ఇది చూడండి, తమలపాకు చెట్టు ఎంత బాగా హెల్తీగా బాగా హైట్గా గ్రోత్ వచ్చింది చూడండి. జామ చెట్టు పక్కన సెమీ షేడ్ ఉంటుందని తమలపాకు మొక్కను వేశాను. మనం ముఖ్యంగా తమలపాకు చెట్టు పెంచేటప్పుడు ఎండ ఎక్కువ లేకుండా సెమీ షేడ్ ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడైతే ప్లాంట్ ఇలా బాగా గ్రోత్ వస్తుందండి. ఈ ప్లాంట్ ఇలా హెల్తీగా వచ్చేదానికి నేను మిగిలిన రైస్లో పుల్లటి మజ్జిగ యాడ్ చేసి పర్మెంట్ చేసి ఇస్తుంటానండి. దీన్ని మినిమం నెలకు ఒకసారి ఇస్తుంటాను. దీంట్లో గుడ్ బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుంది. అందువల్ల రూట్ సిస్టమ్ కూడా బాగా డెవలప్ అయ్యి ప్లాంట్ గ్రోత్ ఎక్కువగా ఉంటుందండి. దీన్ని ప్లాంట్కి మరీ దగ్గర కాకుండా కొంచెం దూరంగా మట్టిలో వేసి కప్పేయాలి. చాలా మందికి తమలపాకు చెట్లు గ్రోత్ రాకుండా అవస్థ పడతారండి. అలాంటి వాళ్ళు నేను చెప్పింది వాడి చూడండి, చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది.
మట్టి కప్పేయాలి.
ఈ తమలపాకు మొక్కని స్టెమ్ ద్వారానే ఈజీగా కొత్త మొక్కను డెవలప్ చేయొచ్చు. దీన్ని కణుపు మధ్యలో కట్ చేసి చివరిలో ఆకులు కూడా తీసేసుకోవాలి. ఈ స్టెమ్ని నిలువుగా కాకుండా ఇలా అడ్డుగా పెట్టుకుంటే రూట్ సిస్టమ్ బాగా డెవలప్ అవుద్ది.
ఆకులు కట్ చేస్తాను.
దీనికి వాటర్ ఎక్కువ ఇచ్చినా వేరు కూడా కుళ్ళిపోద్ది. అందువల్ల లిమిటెడ్గా చూసుకొని ఇవ్వాలి. ఈ మొక్క బాగా బలంగా పెరగాలంటే ఆకులు కూడా ఎక్కువ లేకుండా కట్ చేస్తూ ఉండాలండి. ఇది ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను, చూడండి.